అమెరికాలో కాలిఫోర్నియా స్టేట్ ప్రీమౌంట్ ఏరియా సినీ లాంచ్ థియేటర్లో జనసేన అధినేత డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ నటించిన రిహర వీరమల్లు చిత్రం అమెరికాలో ప్రబంధనం సృష్టిస్తోందని రాధారంగ మిత్ర మండలి ఆంధ్ర తెలంగాణ అధ్యక్షులు మరియు జనసేన నాయకులు బుల్లెట్ ధర్మారావు తెలిపారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మేము కుటుంబ సమేతంగా సినిమా చూస్తున్న హిట్ అని అక్కడికి వచ్చిన ప్రేక్షకులందరూ నోటి మాట అదే మాట్లాడుకోవడం నేను విన్నానని సినిమాలో మా మచిలీపట్నం బందరు పేరును పలుమార్లు ప్రస్తావించడం మా బందరు ప్రజలకు ఎంతో ఆనందంగా ఉందని తెలుపుతూ చిత్ర నిర్మాత మా సోదర సమానులు ఏఎం రత్నం గారికి కొండదెల పవన్ కళ్యాణ్ గారికి మా మచిలీపట్నం ప్రజల తరపున ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామని నేను ఈరోజు అమెరికాలో ఈ సినిమాని నా కుటుంబ సభ్యులు మరియు పవన్ కళ్యాణ్ మెగా ఫ్యామిలీ రంగారాబీ అభిమానులు కులమతాలకు అతీతంగా భారీగా తరలివచ్చి ఈ సినిమాని చూడడం జరిగిందని అన్నారు ఈ చిత్రం విడుదల సందర్భంగా అమెరికాలోని కాలిఫోర్నియా స్టేట్ బే ఏరియా ఏపీటీఏ ఆప్తా టీమ్ సభ్యులు ప్రత్తిపాటి బ్రదర్స్ మరియు చిమట శ్రీనివాసరావు పెద్ది దుర్గానాయుడు కంచన శ్రీకాంత్ అరిగే అనిల్ సూర్య టీం సభ్యులు థియేటర్ను బ్యానర్లతో అందంగా అలంకరించి కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు జరుపుకున్నారు మాది మచిలీపట్నం ఈ రోజు అమెరికాలోని కాలిఫోర్నియాలో ప్రీమౌంట్ ఏరియాలో ఇక్కడ అరహార హరిహార వీరం పవన్ కళ్యాణ్ గారి సినిమాని మేము ఈ రోజున చూస్తాకొచ్చాము చాలా గొప్పగా ఉంది మా మచిలీపట్నం బందర్ని ఒక ఎక్కడో ఖ్యాతికి పేరు తీసుకొచ్చిన పవన్ కళ్యాణ్ గారికి ఏ యమరత్నం గారికి మేము ఆధ్యాత్మంతో రుణపడి ఉంటాం మచిలీపట్నం వాసులందరం కూడా ఈ సినిమా ఎక్కడో సూపర్గా సూపర్ సూపర్ హిట్ అంతేగాని కొంతమంది ఎదవలు పనికిరాని వాళ్ళు అట్రబ్రాబని కొంతమంది ఇవని సొల్లు వాళ్ళు అవుతున్నారు అలాంటి మాటలు నమ్ముద్దు ఇది పవన్ కళ్యాణ్ గారు ఎంతో శక్తిపంచిన నేరకు కృషి చేసి చాలా బ్రహ్మాండంగా యాక్ట్ చేసి ఈ సినిమాకి ఒక పేరు ప్రకారం తీసుకొచ్చి మా మచిలీపట్నానికి ఒక పేరు ప్రకారం తీసుకొచ్చినందుకు ఏఎం రత్నం మరొకసారి కొంతకొంత ధన్యవాదాలు తెలియజేస్తూ నా పేరు బుల్లెట్ ధర్మారావు నేను నారా రెండు రాష్ట్రాల అధ్యక్షని జనసేన పార్టీ నాయకుడిని మాది మచిలీపట్నం ఈ రోజు అమెరికాలో ఈ యొక్క కాలిఫోర్నియాలో ఈ ప్రీమియం ఏరియాలో ఈ సినిమా చూస్తున్నందుకు నాకు ఎంతో చాలా ఆనందంగా ఉంది మా సోదరులందరూ కూడా మిత్రులందరూ కూడా కొంతమంది మచిలీపట్నం వాళ్ళే వీళ్ళు ఇక్కడ కలిసినందుకు నాకు చాలా గర్వంగా ఉంది ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా మన మచిలీపట్నం బందర్ అనేది ఇవాళ ప్రపంచ వ్యాప్తంగా మరి ఇక్కడ ఉండి కూడా మచిలీపట్నం అనేవాడు మరి సినిమా రూపాన్ని అందించారు ఇది చాలా గొప్ప పరిణామం ఎల్లవేళ మేము పవన్ కళ్యాణ్ గారికి మేము సపోర్ట్గా ఉన్నాము ప్రాణారంగ మిత్ర ఆయనకి ఎప్పుడు మద్దతుగా ఉంటాం మా సాగు రేవో పవన్ కళ్యాణ్ గారితోనే జై పవన్ కళ్యాణ్ గారు